కానీ సడన్గా ఒక్కరోజు మాత్రమే మాట్లాడిండు.
హ్మ్.
ఏం తింటావన్నా అంటే ఉప్మా తింటాను అని అన్నాడు. కానీ మేము పెట్టలేని పరిస్థితి. ట్యూబ్ లో నుంచి జ్యూస్ ఇస్తున్నారు అప్పుడు డాక్టర్స్.
హ్మ్.
ఇంకా జ్యూస్లో ఇవ్వడం జరిగింది, యాపిల్ జ్యూస్.
మీరు మీరు ఫిష్ వెంకట్ని చిన్నప్పటి నుంచి కూడా చూసుంటారు కదా! అసలు చిన్నప్పటి నుంచి ఫిష్ వెంకట్ ఎలా ఉండేవాడు? అతను సినిమా ఇండస్ట్రీకి అసలు ఎలా వచ్చాడు?
సినిమా ఇండస్ట్రీకి రాంబో సీను అని ఉండేవాడు మా అల్లుడు.
హ్మ్.
అతను తీసుకెళ్లి పరిచయం చేశాడు. తర్వాత అన్నయ్య తన ఇదితో చాలా కృషి పైకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్కడికి వెళ్ళినా ఆత్మీయత, ప్రేమలు అనేది పె- పెంచుకున్నాడు.
హ్మ్.
అందరితో హ్యా- హ్యాపీగా ఉండేవాడు.
హ్మ్.
మాకందరికీ అండగా ఉండేవాడు.
హ్మ్.
ఎవరైనా ముసలి వాళ్ళు చనిపోతే కనుక వాళ్ళని తీసుకెళ్లి దహనం చేసి వచ్చేవాడు. మంచి మంచి పనులు చేసేవాడు.
అదే ఈ రోజు మీ ఫ్యామిలీలోని ఒక మెయిన్ ఆయన ఉన్నారు. అలాంటి ఆయన చనిపోయారంటూ కూడా చెప్తున్నారు.
అవును, చాలా తట్టుకోలేకపోతున్నాం మేమంతా.
హ్మ్.
ఎందుకంటే మంచి పేరు స- ప్రఖ్యాతులు సంపాదించుకున్న మా అన్నయ్య ఇలా కావడం మేమందరం చాలా బాధాకరంగా ఉంది మాకు.
ఒక్కసారిగా ఆ ఇండస్ట్రీలో చాలా వరుసగా ఫిలిమ్స్ చేస్తున్న అతను ఒక్కసారిగా ఎందుకు సడన్ గా ఆగిపోయాడు?
అంటే ఆరు
ఆగిపోలేదు.
హ్మ్.
మామూలుగా హెల్త్ బాలేదు అన్నయ్యకి. అలా ఆగిపోయాడు.
హ్మ్.
ఆల్రెడీ డబ్బింగ్ చేస్తుండు అన్నయ్య.
హ్మ్.
డబ్బింగ్ మాట్లాడుతుండు. ఓన్లీ ఇది కాళ్ళు కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి ఇక అందరూ తల అది నొప్పి వస్తుంది కదా కింద మొత్తం ఇదంతా ఒక కాలు.
హ్మ్.
డబ్బింగ్ ఉంది అన్నయ్యది.
ఎప్పటి నుంచి అలా ఇబ్బంది పడేవాడండి ఆయన?
అన్నయ్య వన్ ఈ వన్
ఫోర్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
ఎక్కువ వన్ ఇయర్ నుంచి బాగా కాలుకి బాగా ప్రెజర్ పడిపోయింది. వెయిట్కి అది బాగా నొప్పి అయిపోయి ఇక తట్టుకోలేక ఆయన అలా అయ్యారు.
హ్మ్. మీరు మాట్లాడారా లాస్ట్ టైం ఏమైనా మాట?
అన్నయ్యతో మాట్లాడినా, తీసుకెళ్తా అన్నా, వస్తా అమ్మా అన్నాడు. కానీ ఇలా జరిగిద్దని అంతే.
లాస్ట్ లాస్ట్
ఉప్పెల్లో ఎందుకు అక్కడ హాస్పిటల్ కూడా మాట్లాడినాం, పిఆర్కే హాస్పిటల్ కూడా వెళ్ళి మాట్లాడినాం.
హ్మ్.
మాట్లాడిండు లాస్ట్ మాట్లాడినా ఇక టూ డేస్ నుంచి సుస్తాను ఇక సిక్కులో ఉన్నారు, లోపలికి వెళ్ళనిస్తలే.
సరైన వైద్యం అందించుంటే ఈ రోజు ఫిష్ వెంకట్ అనే వ్యక్తి బ్రతికేవాడా?
అలానే మేము చెప్పలేంలే కానీ
అంటే
హ్మ్.
అన్నయ్యకి ఇక ప్రాబ్లం ఉంది. వాళ్ళు కూడా ప్రయత్నించారు.
హ్మ్.
ఉప్పల్లో బా అట్లా ఉప్పల్ దగ్గర అయితే వచ్చేస్తాడు అనుకున్నాం.
హ్మ్.
ఇక్కడ అయ్యేసరికి సుస్తయిందని ఇక మేము ఏ డాక్టర్లను అనలేం. వాళ్ళు కూడా ప్రయత్నించారు కదా,
హ్మ్. సో అంటే ఫిష్ వెంకట్కి అందరూ కూడా సపోర్ట్ చేశారు ఆయన బ్రతకాలని చెప్పి.
వాళ్ళ ప్రయత్నం.
అవును.
అవును.
హ్మ్.
చాలా చేశారు వాళ్ళు. వాళ్ళు చాలా మంది డాక్టర్లు ఎవరైనా బతకాలని కోరుకుంటారు హాస్పిటల్, ఎవరు పోగొట్టుకోవాలని చూడరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ప్రయత్నించారు. కానీ అన్నయ్య మమ్మల్ని వదిలేసి వెళ్ళాడు.
రీసెంట్ గా నేను కూడా విన్నా బయట, అంటే కిడ్నీ మార్పిడి జరిగితే అతను మళ్ళీ ఆ, అందరిలానే ఉండొచ్చు, తిరగొచ్చు అంటూ కూడా విన్నాను కదా.
కానీ బాడీ సహకరించాలి కదా, బాడీ సహకరించలేదు.
హ్మ్.
అన్నయ్య ఒక్కరోజు మాత్రమే మాట్లాడి ఇంకా కోమాలోకి వెళ్ళిపోవడం జరిగింది.
హ్మ్.
మాట లేదు. ఆయన బాడీ సహకరించి నడుస్తున్నాడు అంటే కిడ్నీ మార్పిడి చేయొచ్చు అని అనుకున్నాము.
హ్మ్.
కానీ అతను కోమలోకి వెళ్ళి కోలుకోలేకపోయాడు. ఫైజన్ కాల్ నుంచి బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది.
ఇంకా అప్పటికి హోప్ ఇదైపోయింది అనమాట.
లాస్ట్ టైం ఎవరైనా ఇండస్ట్రీ నుంచి పెద్దలు ఎవరైనా వచ్చి మిమ్మల్ని కలవడం కానీ అట్లా ఏమన్నా జరిగినాయండి?
ఏం లేదు, చిన్న యాక్టర్సే వచ్చారంట.
ఉమ్. వాళ్ళ హెల్ప్ కూడా వాళ్ళ దగ్గర నుంచి జరిగినట్టు
హాస్పిటల్లో చూసి జరిగింది. ఇంకా పెద్ద వాళ్ళ నుంచి అయితే మాకు ఎటువంటి రాలేదు సహాయం.
ఫిష్ వెంకట్ గారు చాలా పెద్ద హీరోలతో కూడా వాళ్ళ పక్కన కూడా నటించడం జరిగింది. వాళ్ళు కూడా ఎవరు కూడా రెస్పాండ్ అయ్యింది లేదా?
అది మనం చెప్పలేమండి.
ఉమ్.
వాళ్ళంతటా వాళ్ళు రావాలి కానీ మనమైతే ఫోర్స్ చేయలేం కదా వాళ్ళని.
సో ఈ రోజు అయితే ఇక్కడికి చాలా మంది జనం వస్తున్నారండి. అసలు ఎక్కడ ఫిష్ వెంకట్ గారిది, ఆ, ఆయన ఎక్కడ అసలు ప్రాపర్ ఎక్కడ?
మామూలుగా అయితే ఇక్కడ అడ్డగుట్ట పెద్దమ్మ వాళ్ళు, అన్నయ్య ముషీరాబాద్లో ఉంటారు.
ఉమ్.
ఉమ్.
ఇల్లు కొనుక్కొని ఉన్నాడు అక్కడ.
ఉమ్.
అయితే పెళ్ళైన తర్వాత అక్కడే ఉన్నాడు అన్నయ్య.
అంటే ఇక్కడ
అమ్మ కోసం ఇక్కడికి వచ్చేవాడు.
ఫిష్ వెంకట్ గారి చెల్లెలు వాళ్ళిద్దరండి, ఓన్ సిస్టర్స్ ఓన్ సిస్టర్స్ మీరు అక్క అక్క వాళ్ళ పిల్లలు.
కాక పిల్లలు, కాక పిల్లలు, కాక కాక అంటే డాడీ వాళ్ళ తమ్ముడు పిల్లలు మేమంతా.
పెద్ద.
రైట్ రైట్ అమ్మా, చిన్నప్పటి నుంచి అసలు ఫిష్ వెంకట్ గారు ఎట్లా ఉండేవారు? మీతో బాండింగ్ ఎట్లా ఉండేది ఆయనతో?
ఒక దగ్గర పెరిగిన ఒక దుప్పటి అనుకున్నాం, మా అన్నతో మంచిగా చేస్తాడు అనుకున్నా, ఇట్లా అవుతుంది అనుకోలే.
ఓకే. అండ్.